వైసీపీ పార్టీయే అవకాశవాద పార్టీ. అదే సిద్ధాంతాల్లో నుంచి పుట్టుకురాల, ప్రజలకి మేలు చేద్దామని చెప్పేసి ఒక సిద్ధాంతంలో నుంచి పుట్టుకురాల, ఒక విప్లవ ఉద్యమంలో నుంచి పుట్టుకురాల, రాజకీయ పార్టీని పెట్టి ప్రజలను ఉద్ధరిద్దామనే పుట్టుకురాల. అది పుట్టుకొచ్చిందే నెత్తురు ముద్దలో నుంచి. నెత్తురు ముద్దోడికి ఆకలి బాధ ఏం తెలిసింది? అన్నా క్యాంటీన్లో పెట్టి అన్నం గురించి ఏం తెలిసింది? నెత్తురు ముద్దలే తెలుసు. బూతుల కోసమే కొన్ని శాఖలు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. కొడాలి నాని లాగా ఈ 2 నెలల్లో 3 నెలల్లో బూతులు తిట్టినటువంటి ఒక మంత్రిని చూపించండి. రోజాలాగా తొడగొట్టి ఒక మగరాయిలాగా ఎగిరినటువంటి ఒక మంత్రిని చూపించండి. వంశీలాగా వాళ్ళ వంశాన్ని, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలని, వాళ్ళ భార్యల్ని, వాళ్ళ భార్యల జీవితాల్ని మాట్లాడినటువంటి వాళ్ళు ఒక్కరు చూపించండి. ఇలాంటి వాళ్ళని మొత్తం ఉండేది పార్టీ అంటారా? ఇలాంటి వాళ్ళ మొత్తం కూడా ఒక నేర ముఠ. ఆ రోజు అవకాశం వచ్చింది, తండ్రి చనిపోయాడు, అధికారం కావాలి, సొల్లు మోట్ల పెట్టి చెప్పారు, ఏడుపు ముఖాలు పెట్టుకున్నారు, జాలిగా చేతులు చేశారు, ఏదో దయతోటి ఓట్లేసారు, గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న బ్యాచ్ మొత్తాన్ని కూడా అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టించారు. పరిపాలన ఎక్కడ జరిగిందండి? మొత్తం దోపిడీ కదా జరిగింది, మొత్తం విధ్వంసమే కదా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు అలవాట్లు ఉంటాయి. ఇట్లా ఇట్లా కొట్టడం ఒక అలవాటు, తర్వాత ఇట్లా చేయి దాయర్గంగా చూపించడం ఒక అలవాటు. ఇట్లా ఇట్లా కొట్టి నేను కనుక అధికారంలోకి వస్తే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి రాష్ట్రం మొత్తం తిరిగి చెప్పాడు. నాకు అట్లాగే ఏర్పడింది, మీకు అట్లాగే ఏర్పడింది, రాష్ట్రంలో ఉన్నటువంటి టీవీ ఛానల్స్ అట్లాగే ఏర్పడింది, వార్తాపత్రికలకు అట్లాగే ఏర్పడింది, అవ్వాతాతలకు కూడా అట్లాగే ఏర్పడింది. ఆ అధికారం పోయిన అధికారంలోకి వచ్చిన తెల్లవారే నేను అన్నది 3000 పెంచుతానని కాదు, 3000 దాకా పెంచుతూ పోతానని ఇంకొక దీర్ఘం తీసాడు.
పెంచుకుంటా పోతా. అవును.
ఆ దీర్ఘం అవ్వాతాతలకు అర్థమైంది. మేము చేసాం, ఎక్కడ జరుగుతుంది ఇక్కడ పెన్షన్లు, ఎక్కడ జరుగుతుంది సంక్షేమ పథకాలని. వచ్చినటువంటి 10 రోజుల్లోనే ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాళ్ళకి 5 సంవత్సరాలు పడితే 1000 రూపాయలు పెంచడానికి 5 రోజులు కూడా తిరగకుండానే 1000 రూపాయలు పెన్షన్ పెంచి, అంతకుముందు హామీ ఎప్పుడు ఇచ్చామో ఆ 3 నెలలు కూడా కలిపి ఇచ్చాం. ఎందుకు మాటలు చెప్తారు? వీళ్ళ పార్టీని బతికించుకున్నటువంటి పని జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూర్చోబెట్టుకుని వాళ్ళు సమీక్ష చేయగలుగుతాడా? ఏమమ్మా రోజా, నువ్వు అట్లా తిట్టావు కదా, ఎందుకు తిట్టావు? అట్లా తిట్టబట్టే కదా పార్టీ పోతే ఏమైనా సమీక్ష చేయగలుగుతాడా? చేయలేడు. నేను తిట్టిందే నీకు కనపడుతుందా, నువ్వు చంపింది కనపడుతుందని ఆమె అడిగింది. ఆమె అడిగితే సమాధానం చెప్పలేడు. ఏమయ్యా
అవును, రోజా గారు కూడా ఎక్కడా మాట్లాడటం లేదు, సైలెంట్ అయిపోయారు.
ఎవరిని పిలిచి మాట్లాడలేడు. ఒక కొడాలి నానిని పిలిచి ఎందుకయ్యా నువ్వు ఇట్లా చేసావని కొడాలి నానిని మాట్లాడలేడు. ఎందుకంటే ఆ రోజే దండించలా, ప్రోత్సహించాడు. ఈ రోజు ఆళ్ళ నాని లేకపోతే ఇంకొక నాని, ఏదో నాని ఉన్నాడు కదా ఏలూరుకు సంబంధించినటువంటి నాని, ఆ నాని కూడా పోయాడు. వీళ్ళకి ఎవరుంటారు చివరికి? వీళ్ళల్లో ప్రముఖులు అనే వాళ్ళు ఎట్లా ఉంటారు? విజయసాయి రెడ్డి ఒక శాంతి జపం చేసుకుంటా ఉంటాడు, లేకపోతే మాధవ్ నాది కాదా. ఇప్పుడు కూడా ఈ డిబేట్ లో కూడా ఒక అబ్యూజ్డ్ వాడు ఎట్లా నాది కాదన్నాడు, ఆయనది కావాలనుకుంటే వెళ్ళి చూడండి అంట. మీరు చూడండి, మీ పార్టీ వాళ్ళు కదా, ఆయిందా కాదా కొలతలు వేసుకొని చూడండి.
ఈ విజయసాయి రెడ్డి అసలు తెల్లగా ఉంటే నాలాగా జుట్టు తెల్ల జుట్టు తెల్ల చొక్కా వేసుకుంటే ఈయన పెద్ద మనిషి అనుకున్నారు. ఆయన పరిస్థితి ఏందో ఒక ఎపిసోడ్ల మీద ఎపిసోడ్ నడిచింది. అనంతబాబు గురించి మేము అతను ఎప్పుడో తీసేసాం. ఎవడు కావాలి మీ మాటలు? ఎప్పుడో తీసేస్తే ఎప్పుడు కూడా నేను వైసీపీ వాడిని, నేను ఎమ్మెల్సీ ఉన్నాను, పెద్దల సభలో చాలా పెద్ద నాయకుడిని, పెద్దల సభలో పెద్దరికాన్ని ప్రదర్శిస్తున్నానని చెప్పేసి ఏం చేస్తున్నాడు? ఎందుకు మాట్లాడతారయ్యా? ఒక్కొక్కరు గురించి చెబుతా ఉంటే రామాయణాలు భాగవతాలు కూడా చాలంత పరిస్థితిలో ఉన్నాయి.
అవును.
కాబట్టి వైసీపీ పార్టీ మరోసారి లేచి కూర్చోడానికి కూడా అవకాశం లేదు.